హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మనము మాఘ పురాణము 12వ అధ్యాయము చెప్పుకుందామండి. ఈ వీడియోలో శూద్ర దంపతుల కథ చెప్పుకుంటున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్దాం. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సుమందుడను శూద్రుడొకడుండెడివాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టము కలవాడు. వ్యవసాయము చేయును, పశువుల వ్యాపారము చేయును. ఇవి చాలక వడ్డీ వ్యాపారమును కూడా చేయును. ఎంత సంపాదించుచున్నను ఇంకనూ సంపాదించలేక పోవుచున్నానని విచారించడివాడు. వాని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసినవాడను, చలి చీకటి మికుటముగా ఎక్కువగానున్నవి. ఈ రాత్రికి మీ ఇంట పడుకోను అవకాశమిమ్ము, ఉదయమునే వెళ్ళిపోదునని ఇంటనున్న కుముదను అడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టము, ఆ బ్రాహ్మణుని అదృష్టము, యజమానియగు సుమందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరము పోయి ఉండెను. కుముద ఆ బ్రాహ్మణుకు గొడ్ల సావిడిలో ఒక చోట బాగు చేసి కంబళి మున్నగ వానిని ఇచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయముననే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలను పాడుచుండెను. కుముద, ఓయి, నీవెచ్చటి నుండి వచ్చుచున్నావు, ఎసటికి పోవుచున్నావని అడిగెను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరము నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోవుచున్నాను. మాఘమాసమున నదీ స్నానము చేసిన పుణ్యము కలుగును, అందులకై ఇట్లు వచ్చి తిని సమాధానము నిచ్చెను. ఆమె అడుగగా మాఘమాస స్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘస్నానము చేయుటకై నదికి పోవలేనని అనుకొనెను. తానును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలనని అనుకొనెను. తన అభిప్రాయమును చెప్పగా బ్రాహ్మణుడును సంతోషముతో అంగీకరించెను. సుమందుడింటికి వచ్చెను. కుముద నదీ స్నానమునకు పోచుంటినని భర్తకు చెప్పెను. సుమందుడు నదీ స్నానము వలదు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధనవ్యయమగును, వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానమునకు పోయెను. సుమందుడు భార్యను వెంబడించి నదికి పోయి నదిలో స్నానము చేయుచున్నామెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధముగా నా దంపతులకు మాఘమాస నదీ స్నానమైనది. ఇద్దరికి స్నానమైపోయిన మాఘస్నానం చేశారు ఇద్దరు మునిగి. పుణ్యము కూడా కలిగినది. సుమందుడు భార్యను తిట్టుచూ కొట్టుచూ ఇంటికి తీసుకుని వచ్చెను.
ఆ బ్రాహ్మణుడును స్నానము చేసి దేవతార్చన చేసుకొని తన దారిన పోయెను. కొంతకాలమునకు సుమందుడు వాని భార్యయు మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోపున విష్ణుదూతలు విమానముపై వచ్చి కుముదను విమానమెక్కించి ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలముగా యమలోకమునకు తీసుకొని పోబడుచున్నాడు. అతని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఏల గొనిపోవచున్నారని అడిగెను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టిని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధమును లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టము కాకున్నను భయము వలన కానీ పతిభక్తి వలన కానీ నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఇందువలన నీవు పాపివి కావు. ఇంతేకాక మాఘమాస స్నానమును కూడా మనఃపూర్వకముగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యము నొందితివి. నీ భర్త అట్లు కాదు. పుణ్యమును నీ భర్త అట్లు కావున నీవు విష్ణులోకమునకు తీసుకొని పోబడుచున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవునని పలికిరి. అప్పుడు ఆమె, నన్ను లాగుచూ నా భర్తయు నీటిలో మునిగెను కదా, మా పెనుగులాటలో మూడుసార్లు ఆయనయు నీట మునిగి లేచెను కదా. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘస్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధముగా చూచినచో నాపై కోపమున నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్నాన పుణ్యము రావలెను, ఆయనయు నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పుణ్యపాపముల పద్దును వ్రాయ చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారమును అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడును సుమందుని పుణ్యపాపముల పట్టికను చూచెను. సుమందుడిని పట్టికలో అన్నియును పాపములే. సుమంతుడిని పట్టికలో ఉన్నవన్నీ పాపములే. కానీ మాఘస్నానమున నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయిన నదీ జలమున పడుట, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకుని తీరమునకు తీసుకుని రావలేనను ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన ఇతడు ఇష్టము లేకున్నను బలవంతముగా మాఘస్నానమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నది అని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమును కొనిపోయిరి. రాజా, బలవంతముగా నొక్కమారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమునకు చేరు పుణ్యము వచ్చినదన్నచో మాఘమాసమంతయు నది స్నానము చేసి ఇష్టదేవతార్చనము చేసి మాఘపురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యం ఎంత ఉండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి కానీ తెలియక కానీ బలవంతముగా దుష్కార్యములు చేసి పాపమునందును. అట్లే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యమునిచ్చును. విచారింపుగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము, పాపబహుళము. ఇటు వారికి చెడు చెడు కార్యముల యందు ఆసక్తి లేదా చెడు పనులు చేయువారితో సాంగత్యము కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయువారితో కలియుటకు ప్రయత్నించవలెను. వాళ్ళతో కలిసి కలుస్తూ ఉండటకు ప్రయత్నించాలి. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానము చేయవలెను. అట్లుగాక స్నానము పూజాదానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. ఏమీ లేకుండా జీవితం అలా ఎళ్ళబుస్తున్నవాడు నరకమును చేరు. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముద సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసన ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షము కలుగును. ప్రయాగ ఎందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మదా, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, కోణభద్ర, గౌతమి ఇత్యాది నదుల యందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీటినన్నిటినీ కానీ కొన్నిటినీ యథాశక్తిగా చేయుటయే వారికి పాపతరుణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను.
ఇదండి ఈరోజు కథ, శూద్ర దంపతుల కథ. మాఘపురాణం 12వ అధ్యాయం శూద్ర దంపతుల కథ తెలుసుకున్నామండి ఈరోజు వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.